పంచకృత్యముల లక్షణం బాగా తెలియాలి, ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి, శివశక్తుల్లో ఏ కృత్యానికి ఎవరి ప్రాధాన్యమో అర్థం చేసుకోగలిగితేనే ఈ శ్లోకాలు అర్థమవుతాయి. అంతేగాని ఊరికినే ఏమీ పట్టనివాడు ఇంత చక్కగా తయారయ్యాడంటే నీ వల్లనే తల్లి అంటే బయటికి ఏదో చమత్కారంలా కనిపిస్తోంది కనుక రక్షణకి నీది ప్రధాన కృత్యం గనక ఆయన నీకు తగ్గట్టు ఇక్కడున్నాడు. ఆయన అసలు ప్రధాన కృత్యం అది. అదే అయితే స్తోత్రం చేయడానికి మనం ఉండం, అది కూడా తెలుసుకోవాలి ఇక్కడ. ఆ కృత్యాన్నే చెప్పాలంటే స్తోత్రం చేయడానికి మనం ఉండం. అందుకే శంకర భగవత్పాదులు వారు ఒక మాట అన్నారు, తల్లి నేను నీ దగ్గర నిలబడి దండం పెడుతూ ఉన్నప్పుడు కూడా అబ్జర్వ్ చేశానమ్మా అని. ఇదే చిన్నపిల్లల పనులు అంటే ఇవేనండి. ఏ దండం పెడుతున్నాడుగా, దండం పెడుతూ కూర్చోవచ్చుగా, అబ్జర్వేషన్ ఎందుకు? ఏమిటి తెలుసా అబ్జర్వేషను? ఎంతసేపటి నుండి చూస్తున్నాను, కంటి మీద రెప్పేయట్లేదేంటమ్మా అన్నాడు. ఎందుకంటే ఆయన దండం పెడుతూ కూర్చోవచ్చుగా, ఇలాంటివి అబ్జర్వేషన్. అందుకే కొందరికి తీరిక ఇచ్చేసేమా ఇలాంటి పనికి మన పరిశీలనలు చేస్తూ ఉంటారు. అందుకే ఎక్కువసేపు ఎవరిని కూర్చోబెట్టకూడదు దగ్గర. ఆవిడ దయామయురాలు, పిల్లాడిని దగ్గర కూర్చోబెట్టుకుంది. పిల్లాడు దండం పెడుతున్నాడు అమ్మని, దండం పెడుతూ పరిశీలిస్తున్నాడు, ఏమిటి నాకు ఇన్ని మార్లు రెప్పలు పడుతున్నాయి, ఈవిడికి ఒక్కసారి కూడా రెప్పపడట్లేదు ఏమిటా అన్నాడు గట్ట అని. అమ్మా ఎందుకమ్మా నువ్వు కంటికి రెప్ప వేయట్లేదు అని. నేను రెప్పేస్తే దండం పెట్టాను నువ్వు ఉండవురా నాన్న అందట ఆవిడ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఆవిడ రెప్ప వేసింది అంటే బ్రహ్మగారు మిగలరు, అంతే కదా. మనం కనురెప్ప వేసే లోపల అనేక క్రిమికీటకాలు పోతాయట, వాటి ఆయువులు అయిపోతుంటాయి. అలాగే దేవతలు కనురెప్పలు వేసే లోపల మన ఆయువులు అయిపోతాయి. బ్రహ్మగారు కనురెప్ప వేసే లోపల ఎందరో దేవతలు అయిపోతారట. అలాంటి బ్రహ్మలు ఎందరో అమ్మ ఒక కనురెప్పలు అయిపోతారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కల్పాలు గడిచిపోతాయి. అందుకే ఆవిడ రెప్ప వేయకుండా ఎందుకు అలా చూస్తోంది అంటే, నేను రెప్పేస్తే పాపం వీళ్ళు మిగలరని అలా చూస్తుంది. ఎందుకు స్థితి ప్రధాన కృత్యంలో రెప్ప వేయకుండా చూస్తుందట. మనం లోకంలో అంటూ ఉంటాం కంటి మీద రెప్ప వేయకుండా కాచుకున్నాడండి అని. ఇది కేవలం ఎగ్జాజరేషన్. ఎవడు మాత్రం కంటి మీద రెప్ప వేయకుండా కాచుకుంటాడండి? వాచ్మ్యానే కాచుకోడు, మరి ఎవరు కాచుకుంటారు? ఒక్క ఈ తల్లి మాత్రమే కాచుకుంటుందండి. కంటి మీద రెప్ప వేయకుండా లోకాన్ని అంతటి కాచుకుంటుంది ఆ తల్లి. అది శంకరులు చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు? ఆవిడది ప్రధానం స్థితి, లోకం అంతా క్షేమంగా ఉండడం కోసం. ఆవిడ రెప్పేసేటప్పుడు ఆయన ప్రధానమైపోతాడు ఇక్కడ. అది ఆ ఇద్దరి యొక్క కృత్యములు రక్షణ కృత్యంలో ఆవిడ ప్రాధాన్యం చూపించడం కోసం ఈ మాట చెప్తున్నారు. లయంలో ఆయనది ప్రాధాన్యం అక్కడ.